భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆషాఢ మాసంపు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున ఆషాఢ మాసం అంటేనే వారాహి అమ్మవారికి నవరాత్రులు ప్రారంభమయ్యే రోజు. ఈ నవరాత్రుల్లో అమ్మవారు ఏ విధంగా ఉద్భవించారు, ఏ విధంగా అమ్మవారు మనకు పరిచయం అయ్యారు అనేది వారాహి అమ్మవారి యొక్క పూర్తి కథను విందాం. ఒకానొక సందర్భంలో విష్ణుమూర్తి వరాహ రూపంలో రావాల్సి వచ్చింది. వరాహం అంటే పంది. అలా వరాహ రూపంలో ఆయన రావటం ఆయనకేమీ సరదా కాదు, లోకరక్షణ కొరకు మాత్రమే ఆయన వివిధ అవతారాలకు స్వీకరించవలసి వచ్చింది. విష్ణుమూర్తి ద్వారపాలకులైన జయ విజయులు అని ఇద్దరుండేవాళ్ళు. ఒక ప్రత్యేకమైన హోదాలో ఉన్నప్పుడు ఏ మనిషికైనా అంతో ఇంతో అహంకారం అనేది ఉంటుంది. ఈ అహంకారం అనే దానితో బాధపడే వాళ్ళు జయ విజయులు. అయితే ఒకానొక సందర్భంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి మధ్యన ప్రణయ కలహం జరిగింది. అయితే లక్ష్మీదేవి అలకపూరిత భావంతో అలా బయటకు వచ్చింది. అయ్యో శ్రీహరి నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అన్న భావంతో తను కూడా చాలాసేపు అయింది ఆయనను చూసి అని అనిపించింది. వెళ్దామని లోపలికి వెళ్తుంటే ఈ జయ విజయులు ఆమెను అడ్డుకున్నారు. వీళ్ళని నియమించిందే లక్ష్మీదేవి. అలాంటి జయ విజయులు ఇద్దరూ స్వామివారు లోపల ప్రశాంతంగా ఉన్నారు, మీరిప్పుడు వెళ్ళొద్దు అని చెప్పేసి ఆమెని ఆపేశారు. మీ లక్ష్మి తొలగిపోవుగాక అని ఆమె ఒక్క మాట అనేసి ఊరుకుంది. ఆమె మాటల యొక్క ఆంతర్యం శీఘ్రంగా వచ్చేసింది. అయితే సనకనందనాదులి మునులు విష్ణుమూర్తి దర్శనం కొరకు వైకుంఠానికి వెళ్ళారు. అక్కడ ఈ ఇద్దరూ వీరిని లోపలికి అనుమతించలేదు. వాళ్ళు చాలా రకాలుగా చెప్పి చూశారు, అయినా సరే అనుమతించలేదు. వీళ్ళ కోపం వచ్చేసి ఆ కోపంలో మీరు భూలోకంలో రాక్షస యోనులయందు జన్మింతురుగాక అని శపించాడు. ఇంతలో ఈ మునుల శాపం తగిలింది అని గొడవ చేయటం మొదలుపెట్టారు. బయట జరుగుతున్న ఈ అలజడికి శ్రీ మహావిష్ణువు బయటకు వచ్చారు. జరిగిందంతా స్వామివారు విన్నారు. వినటం అంటే ఆయనకు తెలియకుండా ఏమీ జరగదు, కానీ తెలియనట్టుగానే ఉన్నాడు. అయితే శ్రీ మహావిష్ణువు దేవుడు కదా, మరి అతని దగ్గర పనిచేసేవాళ్ళు కదా జయా విజయులు, ద్వారపాలకులు కదా అని శ్రీ మహావిష్ణువు వాళ్లతో గొడవ పడలేదు. నేను మీపై ఇప్పుడు దయ చూపిస్తే మీలో ఉన్న అహంకార భావం పోదు, మీతో పాటు ఈ లోకానికి కూడా బుద్ధి చెప్పాలి. అహంకారం అనేది ఒక మనిషిని ఎంతలా కిందికి దింపేస్తుంది అనేది తెలిసి రావాలి. మీరు రావటానికి మీకోసం నేను కూడా అవతార శ్రీకారం చేయవలసి వస్తుంది. ఇప్పుడు మీరు రాక్షస ఎందు పుట్టి మళ్ళా మీరు నా చేత సంహరించబడినట్లు యథాస్థానానికి వచ్చినప్పుడు మాత్రమే మీలో ఉన్న అహంకారం అనే భావన తొలగిపోతుంది అని శ్రీ మహావిష్ణువు చెప్పాడు. ఇంతలో చిత్రం చూడండి. ఏ తల్లి అయినా తన కొడుకుని తను తిట్టినా కొట్టినా తనకి కాసేపు కోపం అనిపించినా తర్వాత మళ్ళీ బుజ్జగించుకుంటుంది. అదే తన కుమారుణ్ణి వేరే ఎవరైనా ఒక్క మాట అన్నా కానీ విలవిల్లాడిపోతుంది. తట్టుకోలేదు తల్లి హృదయం. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు పరిస్థితి కూడా అదే. జయా విజయలను మరెవరో శిక్షించడానికి వీలు లేకుండా తన పుత్రులని తనే శిక్షించి అహంకారాన్ని తొలగించి బుద్ధితో వాళ్ళని మళ్ళీ తన దగ్గరికి తిరిగి తెచ్చుకునేలాగా అవతారాలను స్వీకరించాల్సి వచ్చింది. వాళ్ళ కోసం మాత్రమే స్వీకరించాడు అని కాదు, కానీ లోక కళ్యాణం కోసం కూడా స్వీకరించి జగద్రక్షణ చేశారని కూడా మనం చెప్పవచ్చు. కశ్యప ప్రజాపతి ప్రదోష వేళలో జపం చేసుకొని అగ్నికార్యం కోసం సిద్ధం చేసుకుంటున్నాడు. అయితే ఆయనకి ఇద్దరు భార్యలు, అతిథి, తిథి. అతిథి యందు దేవతాంశ, తిథి యందు రాక్షసాంశ జన్మిస్తారు. అయితే ఈ ప్రదోష సమయంలో తిథికి కామాతురత కలిగినది. ఆవిడ ఆయన దగ్గరకు వచ్చి భర్తకి పుత్ర సంతానం కలిగించిన నాడే భార్య సంపూర్ణ మతి అవుతుంది. మా తండ్రి గారు తన కుమార్తెలను ఇచ్చి మీకు వివాహం చేశారు. నా యందు ఇంకా సంతానం కలగలేదు. కాబట్టి నువ్వు నన్ను అనుగ్రహించి నాకు సంతానం కలిగేలా చూడు అని అడిగింది. దానికి ఆయన, ప్రదోషకాలంలో ఉగ్రభూతములు అన్నీ లేచే సమయం. ఈ సమయంలో విషంతో కూడిన ప్రాణులన్నీ ఆహారం వేసిన కోసం సూర్యాస్తమయం తర్వాత బయటకు వస్తాయి. అదీగాక ఈ పరమశివుడు అసుర సంధ్య వేళలో వృషభ వాహనమెక్కి పార్వతీ సమేతంగా కైలాస పర్వతం మీదకి వెళ్తూ భూమండలంపై సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి నీవు ఈ సమయంలో ఇలాంటి కోరిక కోరటం ధర్మబద్ధం కాదు. అదీ కాక పరమేశ్వరుడు స్వాపర అనే భేదం చూడడు. లోకకంటకుడైన కుమారులు కలుగుతారు. ఒక ముహూర్తం ఆగు. ఈ అసుర సంధ్య వేళలో ఈ యొక్క ఆలోచన అనుచితమైనది. నీ కోరికను నేను కాదనను, కానీ కాలానికి అనుగుణంగా బతకడమే ధర్మ ప్రవృత్తి అని బదులిచ్చాడు. కానీ ఆమె అతని మాటలు వినకుండా మొండిగా అడుగుతూనే ఉంది. చేసేదేమీ లేక కశ్యపుడు ఈ సమయాన్ని తనకై కేటాయించి తదుపరి తన కార్యక్రమాలు చేసుకునే పనిలో పడిపోయాడు. కొంతకాలానికి గర్భాన్ని దాలుస్తుంది. కశ్యపుని దగ్గరకు వచ్చి, నేను నీ తేజస్సు వలన గర్భం దాల్చాను అని చెప్పగానే కశ్యపుడు తన దివ్య దృష్టితో చూసి, నీకు లోకకంటకుడైన కుమారులు ఇద్దరు కలుగుతారు అని చెప్పాడు. వాళ్ళు ఈ లోకాన్నంతటినీ సుఖం లేకుండా చేస్తూ రాక్షసులుగా పెరుగుతారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వాళ్ళ తలను తన సుదర్శన చక్రంతో తీసేస్తాడు. ఈ విషయం విన్నా ఇది చాలా రోదిస్తుంది. కొన్నాళ్ళకి ఆమెకి కవల పిల్లలు పుడతారు. మొదటివాడు హిరణ్యాక్షకుడు, రెండవ వాడు హిరణ్యకశిపుడు. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ, అనురాగం కలిగి ఉండేవాళ్ళు. అయితే హిరణ్యాక్షునికి లోపగుణం చాలా ఎక్కువగా ఉంది.
ప్రళయం సంభవించినప్పుడు ఈ సృష్టి మొత్తం జలంతో నిండిపోయింది. ఈ భూమండలం కూడా ఆ సముద్రపు మధ్య భాగంలోకి వెళ్ళిపోయింది. అయితే ఈ హిరణ్యాక్షకుడికి ఆ మునిగిపోయిన భూమండలం మీద ఆశ కలిగి దానిని ఎవరైనా ఎత్తుకుపోతాడేమో అన్న భయంతో ఆ భూమండలం నాది అనే భావంతో దాని దగ్గరే కావలి కాస్తూ అది నాది అనే అహంతో ఉండిపోయాడు. అయితే శ్రద్ధదేవుని మునువు చేసి బ్రహ్మదేవుడు అతనిని నువ్వు సృష్టి చేయమని చెప్పాడు. దానికి ఆయన భూమి ఎక్కడుంది? భూమి సముద్ర జలం లోపల ఉన్న పాతాళంలో ఉండిపోయింది. భూమిని ధార్మికంగా ఆ సముద్ర జలాల నుంచి పైకి తీసుకువస్తే సృష్టి చేయగలను. సృష్టి ఎలా చేయటం అని అడిగాడు. ఈ విషయం గురించి మాట్లాడుకుంటూ ఉండగా బ్రహ్మదేవుడికి తుమ్ము వచ్చింది. ఆ తుమ్ములో నుంచి ఒక చిన్న బాబు పుట్టాడు. అతని పేరు యజ్ఞవరాహమూర్తి. ఆయన పుట్టడం బొటనవేలు అంత సైజులో పుట్టి అందరూ చూస్తుండగానే భూమి ఆకాశం ఎత్తు ఎదిగిపోయాడు. ఆ వరాహ అవతారం యజ్ఞవరాహమూర్తిగా వచ్చాడు. యజ్ఞమునందు వాడబడే పదార్థాలను శరీర భాగాలుగా చేసుకుని వచ్చాడు. కావున అతనిని యజ్ఞవరాహమూర్తి అని పిలిచారు. ఈ వరాహమూర్తి పెద్ద పెద్ద రోమాలు తోటి సముద్రంలో ఉన్న భూమండలాన్ని బయటకు తీయటానికి సముద్రంలో దిగాడు. అయితే ఆయన తన మొహాన్ని సముద్రంలోకి ముంచి భూమి ఎక్కడ ఉంది అని వెతకటం మొదలుపెట్టాక ఈ సముద్ర జలం అంతా ఆయన రోమ పాలకులలోకి వెళ్ళిపోయింది. ఒక్కసారి ఆయన లేచి నిల్చొని చెవిలోకి వెళ్ళిన నీటిని, తన శరీరానికి ఉన్న నీటిని ఒక్కసారి విదిలించాడు. ఆయన శరీరం మీద నుంచి చిలకరించినట్లుగా వస్తున్న నీటిని తల మీద పడితే భాగ్యమని 33 కోట్ల మంది దేవతలు ఆ సముద్రం చుట్టూ వచ్చి చేరారు. మరలా సముద్రంలోకి తన ముఖాన్ని పెట్టి పాతాళంలో పడిపోయి ఉన్న భూమిని తన కోరలపై మీద నిలబెట్టి భూమిని పైకి తీసుకువస్తున్నాడు. ఇలా ఆయన తీసుకువస్తుంటే హిరణ్యాక్షకుడు ఊరుకుంటాడా? నువ్వెవరు? భూమి నాది, నువ్వెందుకు తీసుకువెళ్తున్నావు అని చెప్పి వెంటపడ్డాడు. ఇద్దరి మధ్యన బాగా యుద్ధం జరిగింది. చివరికి వరాహమూర్తి తన కోరలను పైకి లేపి అతని ఛాతీపై ఒక్క తన్ను తన్నాడు. అంతే, రక్తం కక్కి చనిపోయాడు హిరణ్యాక్షకుడు. అంతటితో రాక్షస సంహారం అయిపోయింది. తర్వాత ఆయనను అవతార విముక్తుని చేయటానికి శివుడు శరభ అవతారంలో వస్తాడు. ఆ విధంగా హిరణ్యాక్షుడు అనే రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వరాహమూర్తి. ఈ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి Bhagavatam, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈ అమ్మవారి ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభ నిశంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఈ ఉగ్ర వారాహి కాశీ వారాహిదేవి అమ్మవారి పాత్ర సుస్పష్టతం. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. అమ్మవారి శరీరం నల్లని మేఘవర్ణంలో ఉంటుంది. ఆ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో శంఖం, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ అమ్మవారు సంచరిస్తుంది. లలితా పరమేశ్వరి దేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. తాంత్రికులకు ఇష్టమైన దేవత వరాహిమాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజిస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించినటువంటి కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లో తెల్లవారుజాముల్లో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, వారణాసి, మైలాపూర్లలో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. శత్రు భయం ఉండదు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామాలలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహీదేవి పేరు ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలను సిద్ధిస్తాయి. అందుకే అమ్మవారి ఈ ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారిని కొలిచి భక్తితో నవరాత్రులు చేసుకున్న వారికి అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఈ కథ విన్నా చదివినా కూడా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.